రైతులకు ఇది నిజంగా గుడ్ న్యూస్. రుతుపవనాలు సకాలంలోనే కేరళలోకి ప్రవేశించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిస్థితులు అనుకూలిస్తే ఆ తర్వాత వారం రోజుల్లోనే రుతుపవనాలు ఏపీలో కూడా ప్రవేశిస్తాయి.
ఈ ఏడాది వర్షాలు విస్తారంగా కురుస్తాయన్న అంచనాలకు తగ్గట్టుగానే నైరుతి రుతుపవనాల కదలికలు ఉన్నాయి. దక్షిణ అండమాన్ ప్రవేశించిన రుతుపవనాలు చురుగ్గా ముందుకు కదులుతున్నాయి. రుతుపవనాలు సకాలంలోనే కేరళలో ప్రవేశించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిస్థితులు అనుకూలిస్తే ఆ తర్వాత వారం రోజుల్లోనే రుతుపవనాలు ఏపీలోకి ప్రవేశిస్తాయి.
కేరళకు గనక ఋతుపవనాలు ప్రవేశించినట్లయితే 1 వీక్లోగా మనకి కూడా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రొవైడెడ్ అన్నీ ఫేవరబుల్గా యాక్టివ్గా ఉన్నట్లయితే మనకి అలాగే వస్తుంది. లాస్ట్ టైం ఏం జరిగిందంటే ఇప్పుడు కేరళకి రీచ్ అయినా కూడా మనకి రీచ్ అవ్వడానికి చాలా టైం పట్టింది. సో డిపెండ్స్ అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆధారపడుతూ ఉంటుంది. ఒకవేళ అన్నీ ఫేవరబుల్గా ఉన్నట్లయితే కేరళకి రీచ్ అయిన 1 వీక్లోనే మనకు కూడా రీచ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
ఈ ఏడాది విస్తారంగా వర్షాలు కురిసే అవకాశముంది. అందుకు లానినో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. గతేడాది ఎల్నినో కారణంగా వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈసారి మాత్రం అన్నదాతలకు మేలు చేసేలా వర్షాలు ఉంటాయన్నది నిపుణుల అంచనా. మరోవైపు బుధవారం నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. గురువారం నాటికి ఇది బలపడి వాయుగుండంగా మారే అవకాశముంది. ఇది రుతుపవనాలు మరింత ముందుకు కదిలేందుకు సహకరిస్తుందని వాతావరణ శాఖ అధికారి తెలిపారు.
సో రానున్న 2-3 రోజులు కూడా ఉంటుంది. వన్స్ వాయుగుండం కనుక ఏర్పడితే మన మధ్య బంగాళాఖాతం అంటే మన ప్రక్కనే ఏర్పడుతుంది. సో అలా ఏర్పడినప్పుడు మొత్తం క్లౌడీగా ఉండి అంటే 24th around 23, 24 ఆ ప్రాంతంలో ఒకవేళ 22వ తారీఖు కనుక అల్పపీడనం ఏర్పడితే 23, 24 కల్లా ఇది వాయుగుండంగా అయ్యే అవకాశం ఉంది. వాయుగుండంగా అయినప్పుడు మాత్రం కొంచెం క్లౌడీగా ఉండి కోస్ట్ అంతా కూడా టెంపరేచర్స్ కొంచెం తగ్గుతాయి. తగ్గి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది.
ఇదిలా ఉంటే ద్రోణి ఆవర్తనాల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మరో 2-3 రోజులు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడిన తర్వాత కోస్తా జిల్లాలో వర్షాల ప్రభావం ఉంటుందని వెల్లడించింది.